అన్నా కొంచెం చూసి నన్ను రేట్ అయ్యి డిస్కౌంట్ యూట్యూబ్లో పెట్టడానికి పెట్టద్దా?
అది వీడియో ఎందుకు
మీ షాప్ ఇక్కడ ఉందని తక్కువ ఇస్తున్నానని చెప్పాలి కదా.
ఫస్ట్ అది ఆఫ్ చేయి.
గేట్ ముందు ఇలా అమ్ముకుంటా అక్కడ బోండి అన్నని చెప్పి పంపిస్తే ఇక్కడ దాకా వచ్చి షాప్లో దూరడుకుంటే ఇక్కడ దాకా
250
చూసేయండి రేట్ చూసేయండి అన్న,
360 F 230 F 360 F 320 330
కొంచెం చూసేయండి అన్న. ఎందుకంటే మళ్ళీ రేపు పొద్దుగాల మళ్ళీ మా వాళ్ళు వస్తారు వీడియో చూసి కూడా.
మీరు ఎంత ఇస్తారో చెప్పండి అన్న.
ఎంతైనా అన్న?
750 కంటే తక్కువ రావాలి.
ఎంతైనా అన్న?
అన్ని కలిపి ఒక అరకిలో కిలో మందం పెట్టుకో. మూడు మూడు.
ఫైర్ అయినప్పుడు వాటర్ పోయినకి డ్రమ్ములలో వాటర్ స్టోర్ చేసి పెట్టుకోరు.
Religion ground no smoking.
దా మహేష్,
స్నాప్.
ఇదే ఆ కార్డు చూపు ముందు. ఎవరు దీనికి ఓనర్ ఎవరు?
అడుగు స్నాప్ అయితే వాడే స్నాప్.
ఈ కార్డు ఇచ్చారు, డిస్కౌంట్ ఉందని చెప్పారు బ్రో. ఇగో కార్డు పట్టుకో
ఈడు అంకుల్, మంచిగా అంకుల్.
బ్రో, నీకు కార్డు డిస్కౌంట్ ఇక పట్టు. దారా రారా, యూట్యూబ్ పెట్టడానికి ఇదంతా కథ.
ఎంత అన్నా?
ఏం కాదు తీసుకురా పోరా బాబు. ఈడొకడు ఏదైనా అదుకుంటాడు. ఇంకా వరుస పెట్టి మొత్తం చెప్పు.
పిట్ట బాంబులు.
మా కాడ అన్నీ ఉన్నాయి.
ఇంకోటి ఇది ఇలాంటిది ఇంకోటి.
అరే లక్ష్మీ గోల్డ్ ఇదారా బాబు.
50%.
తీసాను తమ్ముడు, నిన్ను కూడా తీసాను. అది ఇద్దరు.
వీడిని ఎక్కువ తీ. వీడిని ఎక్కువ తీ. యూట్యూబ్ బాగా యూజ్ చేస్తున్నాడు.
వాడు చేస్తాడు బాగా.
యూట్యూబ్ బాగా యూజ్ చేస్తాడు. ఇంకేముంది?
ఇన్స్టా కూడా వాడతాడు వాడు.
చిన్ని.
పెట్ట బాంబులు షాప్ నెంబర్ కూడా
ఈ పిట్ట ఒకటే.
మొత్తం తీసిన. మీ డిస్కౌంట్ మంచిగా ఇస్తే రేపు పొద్దుగాల మీ దాంట్లో మస్తు మంది వస్తారు. ఇంకా
బ్రో చెప్పు బ్రో, ఏముంది బ్రో? మన కాడ ఏముంది చెప్పు.
అదే.
మహేష్ కానీ తోదబా ఫస్ట్ ఫస్ట్ కానీ.
అరే 1000 వాళ్ళ అయ్యిరా ఒకటి. 1000 వాళ్ళ సార్ కూడా ఒకటి.
Hi bro.
అంతేరా, ఇది చేసి బిల్లు ఏపి. చుట్టుపక్కల ఎన్ని? ఐదా? చుట్టుపక్కల ఐదా?
Shorts offer 220.
ఆడు చెప్పి.
దా మిమ్మ కూడా ఒకటి తీసుకో. కాకర పువ్వు, కాకర పువ్వు ఎన్నెల మడుగులు తీసుకో. అన్నీ అడగలుగుతావా స్వామి నువ్వు? అన్ని కలుగుతావా? అపార్ట్మెంట్ కింద పెట్టు.
అంతేనిగా అంతే.
ఏంద్రా మహేష్, ఏంద్రా
పాషాబాయ్ డీలక్స్ సింగం
మనోడు ముఖానికి ఏదో పెడతలే కానీ కానీ చెప్పు.
దూకేశాడు.
మన దగ్గర ఐటమ్స్ చాలా తక్కువ ఉంటాయి అన్న. ఫిక్స్డ్ ఐటమ్స్ మనకి డిస్కౌంట్ ఏం రాదు.
ఫిక్స్ ఐటమ్ ఎక్కువ తీసుకోండి.
ఓకే.
యూట్యూబ్లోనే.
ఏంటండి ఫిక్స్ ఐటమ్ అయ్యి
ఈ మీ వాడు తీసింది.
అంటే షార్ట్స్ ఫిక్స్డ్ ఐటమ్ షార్ట్స్ తీసుకున్నా అంటున్నా. నేను నికాలే కిధర్
చూసి ఉండి డిస్కౌంట్ ఇవ్వండి. ఫిక్స్ అని పెడతా ఉంటారు కానీ చూసి ఇవ్వాలి మళ్ళీ మీరు.
దానికి ఉండదన్న. అయ్యో, ఇది బయటకు వెళ్ళి కనుక్కో, 700 అంటారు.
ఆ సెట్ ఒకటి 700.
డైరెక్ట్ చూడు, 360 వేసినాం. ఇది కనుక్కో, 500 అంటారు, 250 ఇది. అట్లా మన దగ్గర ఆఫ్ రేట్ పెట్టి ఫిక్స్డ్ చేస్తాం.
ఎక్కువ మన దగ్గర ఎక్కువ తీసుకోరు అట్లా.
ఇదే ఫోటో దింపుకుని వేరే కాడ చూడు, ఎంత అంటారో చూసి మళ్ళీ ఈడికే వస్తాం. అది.
అన్న పెద్ద వరకు సరే తమ్ముడు, నువ్వు అవి తీసుకో.
నీకు కాదు రా, అడుగుదాం, రేట్ అడుగుదాం కానీ ముందు తీసుకో ముందు.
అరే పోరా.
ఐదారా?
ఆటం బాంబులు తీసుకోలేదు ఇక.
ఏ చాలేగా.
వాడి దగ్గర ఉన్న పైసలు మొత్తం అవగొడతారు ఏందన్న మీరే కదా చోటు.
చిన్నపిల్లలు కదా.
మిమ్మ కాలదా మెక్క కాలదా స్వామి?
మా ఒక్క కాదు, కాదు, దాని బడ్జెట్ ఉండలేదు.
Welcome to.
మీద బాగా మీద.
అది మంచిగా
ఇక్కడ చూడు బొమ్మలు ఎట్లా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి.
ఆ విగ్రహం బాగున్నాయి ముద్దుగా. అన్నీ ఒకటే విగ్రహాలు. శివాజీ రాజ్, శివాజీ మహారాజ్, ఛత్రపతి.
షాప్ కాడికి వెళ్ళమని అంతేనా?
రేపు ఒకరోజు చూడు నాన్న నేను. రేపు ఉంటారు కదా జనం బాగా.
ఫుల్ ఉంటారు రేపు, ఇంకా ఇవాళ రేపే ఫుల్ ఉంటారు జనాలు.
ఇది ఒకటి తీసుకోవాలి, బుర్ర పూసేది.
ఇటు నుంచి స్టార్ట్.
గన్నులు కొట్టుకుంటా మంచి గన్నులు.
ఎందుకు?
ఏడుచుకున్నారు బండి ఇక్కడి నుంచి పంపా.
ఇటు రమ్మంటారు అందరూ.
ఇక్కడి నుంచి పంపా. ఇది అడుగుదాం, తీసుకుంటా అడుగుకుందాం. డిస్కౌంట్ ఎక్కడైనా డిస్కౌంటే.
కూడా అంత పెద్ద ఎందుకు
ఏడుచుకుందాం గో మహేష్.
మీ ఇష్టం ఏదన్నా. డిస్కౌంట్ ఆడుతున్నాం.
ఈ ఆ షాప్లో డిస్కౌంట్లు ఉంటాయి, డిస్కౌంట్ లేకుండా ఉంటాయి, డిస్కౌంట్లు అన్ని డిస్కౌంట్లే
3 230 రూపాయలు అంట. 1000 వల్ల 1000 వల్ల 230 రూపాయలు అంట.
అంతే.
అయ్యో, ఇదిగో 12 షార్ట్స్ 220 రూపాయలు అంట.
ఆడికాడు పంప, ఆడ వచ్చింది ఆడికాడు పంప.
అదిగో అదేగా ఎస్విఎస్. రేపు వాళ్ళందరూ చేకోసుకుంటారు వాళ్ళు రేపు.
ఎవరు?
అది వాళ్ళందరుగా చేకోసుకున్నట్టు వాళ్ళు.
అన్నా రండన్న అన్న, ఎన్నన్నా ఎన్నన్నా లాగన్నా.
వాళ్ళందరూ. 90.
నా మందే షాపు లాగొద్దు, బాంబులు పట్టు, 100 కొట్టు బాంబులు పట్టు అంతే అన్నారు అన్న.
మామూలు లేదు తమ్ముడు వ్యవహారం.
1 2 3.
బాంబులు ఎట్ట పట్టుకుపోతున్నారు మన వాళ్ళు. ఏదిరా ఇదా?
సునీల్ సార్.
మాట రేటు తేడా ఉంటుంది కొద్ది గొప్ప. 1700. ఇయ్యనా బ్రో వేసింది? ఇయ్యను ఈగావా? ఈగావా వేసింది? ఇయ్యనా అన్న చెప్తున్నావు రేటు మరి.
ఫిక్స్ ఐటమ్స్ అన్న అన్ని తీసుకున్నాయి.
అంతే.
మంది వేరే.